Hello friends, welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి ఇరవై ఒకటో విడత నిధుల కింద ఎవరైతే మన దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను ఇస్తుంది. మరి ఆరు వేల రూపాయలలో భాగంగా ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అయింది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు జమ కావాలి అంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ముందుగానే తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులను ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఏం చేయాలి ఏంటి అనేది చూసినట్లయితే ముఖ్యంగా కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు అయితే చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మనకు చెప్పడం జరిగింది. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మనకు రావాలి, తెలియాలి అంటే ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ముందుగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవాలి. చాలామంది రైతులు ఇప్పటికే అప్లై చేసుకున్నారు పీఎం కిసాన్ పథకానికి. ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. మరి అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి, చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ అయిపోయిన వెంటనే ఎన్పిసిఐ లింకు ఎన్పిసిఐ లింక్ కూడా చేయాలి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనే విషయాన్ని మీకు నేను ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే మీరు ఈ పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీకి సంబంధించినటువంటి ఆప్షన్ అయితే ఉంటుంది. మరి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఆధార్ నెంబర్, అంటే మీకు ఈకేవైసీ కంప్లీట్ కావాలంటే మీరు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ అనేది ఈ విధంగా కంప్లీట్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు, మరి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులు రావాలి అంటే మనకి ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ పైసలు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అవకాశం అయితే ఇచ్చాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తొలి విడత అంటే ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులే జూన్లో వేయాల్సి ఉన్నా కూడా మనకు జూన్లో వేయలేదన్నమాట. మరి జూన్లో యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాలేదు రైతులందరికీ కూడా. మరి ఇప్పుడు తాజాగా మనకు ఆగస్టులో ఇచ్చారు. ఆగస్టు రెండో తారీఖున ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులు ఇన్ టైంలో ఇచ్చేదానికంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లుగా ముందుగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అంటే ఏదైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉండాలి, అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ ఆ జాబితాలో మీ పేర్లు అనేటివి కనిపిస్తాయన్నమాట. అంటే మీ ఒక్క పేరే కాదు, మీ గ్రామంలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్లన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. అక్కడ మీ గ్రామంలో ఉన్నటువంటి రైతుల పేర్లన్నీ కూడా వస్తాయి. అందులో మీ పేరు ఉందా లేదా అనేది చెప్పుకోండి, అంటే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయడం మర్చిపోవద్దు. చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే రైతులు పంటలు నష్టపోతూ ఉంటారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా పీఎం ఫసల్ బీమా యోజన అనేది చెప్పి మనకు పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ ఉంటుంది. మరి పీఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా కూడా రైతులు ఎంత నష్టపోతే అంత, అంటే ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే మీకు ఈ పీఎం ఫసల్ బీమా యోజన పథకం కూడా రాదు. మీరు అప్లై చేసుకోవాలి. పీఎం ఫసల్ బీమా యోజన పథకానికి కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీరు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయినప్పుడు మీకు ఇంటర్ పంట నష్టపరిహారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత, అలాగే పీఎం కిసాన్ మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగా పీఎం ఫసల్ బీమా యోజన ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే కల్పిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా చేసుకోవచ్చు, లేదా మీ ఫోన్ ద్వారానైనా చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అనేది మర్చిపోవద్దు. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క ఫోన్ నెంబరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ చేయండి. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు పొందాలి అంటే ఇవి మీకు తప్పనిసరి అనమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు వస్తాయి. మళ్ళీ ఇరవై రెండో విడత వస్తుంది. అలాగే గతంలో మీకు ఏదైనా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉండి మీకు కనుక పైసలు డబ్బులు జమ కాకుండా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మీకు మళ్ళీ కూడా డబ్బులు జమ అవుతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా పీఎం ఫసల్ బీమా యోజన పంట నష్టపరిహారం కూడా పదివేల రూపాయలు మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సాయాన్ని తప్పనిసరిగా మీరు తీసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ను నేను అందిస్తూ ఉంటాను. మరి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొస్తుంటాను. కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ మీ బంధువులకు, స్నేహితులకు, అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.